హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు ముప్పై మూడు యాభై ఏడు నార్త్ ఫేస్ చేస్తున్నామండి. ముప్పై మూడు యాభై ఏడు, ముప్పై మూడు రోడ్డుకి యాభై ఏడు లోపలికండి, ఉత్తరం ఫేస్, నార్త్ ఫేస్. అయితే వీడియో చూసేవాళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు పిల్లర్లు ఎక్కడ ఇచ్చేసి సెప్టిక్ ట్యాంక్ ఇవి క్లియర్గా అర్థం కాదు. అయితే ఇంకెవరికైనా పర్సనల్గా ప్లాన్ కానీ కావాలంటే గ్రౌండ్ ఫ్లోర్ కానీ, జీ ప్లస్ వన్ కానీ, జీ ప్లస్ టూ కానీ, త్రీ కానీ, డూప్లెక్స్ కానీ, ఇంకెవరైనా డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎక్కువ కొద్ది డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకొని పిలిపించుకొని వాస్తు చూ చూయించుకుంటే కూడా వచ్చి వాస్తు చూస్తామండి. అట్లానే ఇంకా మీకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే దగ్గర దగ్గర హౌస్కు సంబంధించిన రెండు వందల ప్లాన్ల వరకు ఉన్నాయి. ప్లస్ పోతే ఈ ఇంటికి ఎంత ఖర్చు అవుద్ది, ఐదు వందల ఫీట్ల నుండి మూడు వేల ఫీట్ల వరకు బిట్లు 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 ఉన్నాయండి. ఐదు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి, పన్నెండు వందలు ఇట్లా రకరకాలు అన్ని ఇంటికి ఇంత ఖర్చు అవుద్ది అనేది ఎస్టిమేట్ అనేది ఉన్నది. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే టోటల్గా వస్తాయండి మీకు. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనకు చిన్న గేట్ అండి ఒకటి. తూర్పు వైపు మనము మూడున్నర ఫీట్లు గ్యాప్ ఇస్తున్నామండి. చిన్న గేట్ ఒకటి మూడు ఫీట్లు పెట్టండి. ఇంకోటి పెద్ద గేట్ వచ్చేసి తొమ్మిది ఫీట్లది మెయిన్ గేట్ అనేది తొమ్మిది ఫీట్లది పెట్టండి. తొమ్మిది ఫీట్లు ఖచ్చితంగా పెట్టుకోండి. ఇంకా మీరు వి చా వి టైప్ ఛానల్ ఉంటుందండి. ఆ ఛానల్ ఇటువైపు ఇక్కడ వేసుకొని మీరు స్లైడింగ్ అని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దానికి ఆయిల్ వేసుకుంటే బాగా రోజు చాలా బాగా వస్తుందండి. ఇకపోతే ఉత్తరం గోడకి మనము ఒక ఫీటున్నర ఫీటున్నర ఓపెన్ ఓపెన్ వదిలిపెట్టాలండి. మనకు మెట్లు వచ్చేసి ఒక ఫీటున్నర వదిలిపెట్టి ఉత్తరం వైపు నుండి మెట్లు ఉత్తర దక్షిణం అంటే పది ఫీట్ల నుంచి స్టార్ట్ చేసుకుంటే మనకు పరమడ వైపు రెండు ఫీట్లు వరుసను తీస్తున్నామండి. ఈ పరమడ వైపు ఉంది కదా, ఇటువైపు రెండు ఫీట్లు వరుసను తీస్తున్నాం, దక్షిణం వైపు రెండు ఫీట్లు ఇస్తున్నాం. ఈ విధంగా అండి మెట్లు ఇక్కడ మనము పది ఫీట్ల నుంచి తీసుకుంటే అంటే ఈ రెండు ఫీట్లు బోను పది ఫీట్లు అంటే ఇక్కడ నుంచి మీరు కొలత అట్లా తీసుకునే పని అయితే పన్నెండు ఫీట్లు అండి. పన్నెండు ఫీట్ల నుంచి తీసుకుంటే ఈ పది ఫీట్ల మెట్లు వస్తుంది. ఇక్కడ ఏదైతే వరసందిలో స్లాబ్ ఉందో ఆ స్లాబ్ ఫీటున్నర వస్తుంది కదా, అది కూడా మీకు ఇక్కడ ల్యాండింగ్లో కలుస్తుంది కాబట్టి అప్పుడు పదకొండున్నర ఫీట్ అవుద్దండి. ఈ విధంగా మెట్లు అనేటి ఒక ఫీటున్నర వదిలిపెట్టి తీసుకోండి, ఎందుకంటే రేపు మళ్ళీ మీద కట్టుకునేటప్పుడు ఇబ్బంది అవుద్దండి. డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ పోర్షన్లు రెండు వస్తాయి మీకు ఈ ఇంటి మీద మీద కట్టుకుంటే. లేదు ఫీట్ వదిలిపెట్టుకుంటే ఇంకా మంచిదే. ఓకే, ఇక్కడ బోర్ వచ్చేసి ఇక్కడ ఈశాన్యంలో వేసుకోండి. ఈ మూడున్నర ఫీట్గా సందు ఉంది కదండి, పూర్తిగా ఉత్తరం వైపు పూర్తి ఉత్తరం వైపు వేయొద్దండి. ఒక నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు వదిలిపెట్టేసి ఇక్కడ ఈ ప్రాంతంలో మీరు బోర్ అనేది వేసుకోండి. ఇక్కడ బోరు ఈ మార్క్ పెడుతున్నా కదా, ఇక్కడ బోర్ వేసుకోండి ఇక్కడ. అటు తర్వాత పోతే సెప్టిక్ ట్యాంక్. సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి ఇక్కడ నార్త్ వైపు అండి, వాయువులో వాయువులో వచ్చేసి మీరు ఉత్తర దక్షిణము ఒక తొమ్మిది ఫీట్లు, తూర్పు పరమలో ఒక నాలుగు ఫీట్లు. అది ఈ కంపౌండ్ వాళ్ళు ఒక ఫీటు, ఇల్లు కూడా ఉత్తరం కూడా టచ్ కాకుండా వేసుకోవాలండి. అది సెప్టిక్ ట్యాంకు ఏ గోడ కూడా టచ్ కావద్దు. ఇక వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఈ మూడున్నర ఫీట్లు పోతే నెక్స్ట్ పోతే ఈ డోరు డోర్ ఒక నాలుగు వేసుకోండి. ఏడున్నర ఎనిమిది ఫీట్లు పోతే ఇక్కడ ఎనిమిది ఫీట్లు పోతే ఇక్కడ ఉత్తర దక్షిణంలో వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంటుంది కదండి, ఆ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది ఇక్కడ వేసుకోండి. నాలుగు ఫీట్లు వెడల్పుతోటి ఒక ఎనిమిది ఫీట్లు లేదా పది ఫీట్లు వేసుకోండి. మనకి పార్కింగ్ వచ్చేసి పార్కింగ్ వచ్చేసి పదిహేను ఫీట్లు పొడవు వస్తుందండి, పదిహేడు ఫీట్లు అడ్డం వస్తుంది పార్కింగ్. అంటే మీకు ఈ మూడున్నర ఫీట్లు కలపట్లేదండి, ఈ మూడున్నర ఫీట్లు తీసేస్తేనే పార్కింగ్ ఇంత వస్తుంది. లేకపోతే సిట్అవుట్ మీకు ఈ విషయం కూడా క్లియర్గా చెప్తా ఒకసారి. తూర్పు వైపు మూడున్నర, దక్షిణ వైపు రెండు ఫీట్లు, పడమర వైపు రెండు ఫీట్లు, ఉత్తరం వైపు పదిహేను ఫీట్లు మనకు ఓపెన్ అనేది ఉంటుంది ఈ పార్కింగు. సిట్అవుట్ అండి, సిట్అవుట్ వచ్చేసి మీకు తూర్పు ఉత్తర దక్షిణంలో ఎనిమిది ఫీట్లు, తూర్పు పడమరలో పద్నాలుగు ఫీట్లు వస్తుందండి. ఇక్కడ విండో పెట్టుకోండి ఇక్కడ ఒకటి. లేకపోతే హాలు అయితే మీరు సిట్అవుట్ ఇంత పెద్దగా తీసుకున్నప్పుడు, ఎంత గ్రాండ్గా సిట్అవుట్ ఉన్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా డోర్ అనేది ఇంక్లూడ్ చేయండి. డోర్ ఇంక్లూడ్ చేస్తే, డోర్ పెట్టుకుంటే మీకు చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఏ డిస్టర్బ్ అనేది ఉండదు, పిల్లలతోటి కూడా ఏ ఇబ్బంది అనేది ఉండదండి మీకు ఇక్కడ. నెక్స్ట్ పోతే హాల్, మనకు హాల్ వచ్చేసి ఎనిమిది పదహారు పదహారు పదిహేడు ఇరవై ఇరవై ఉత్తర దక్షిణంలో పదిహేను, తూర్పు పడమరలో పద్నాలుగు హాల్ ఉంటుందండి. హాల్ చాలా పెద్దగానే వస్తుంది. ఇక్కడ విండో తీసుకోండి. అయితే మీరు టీవీ పాయింట్ అనేది ఈస్ట్ వైపే పెట్టుకోండి. డోర్ ఇక్కడ ఇచ్చుకోండి హాల్లో, డోర్ ఇక్కడ తూర్పు వైపుకి ఇక్కడ ఇచ్చుకున్న తర్వాత మధ్యలో దాని పక్కన విండో వేయకుండా ఇటువైపు విండో ఇచ్చుకోండి. ఇక్కడ పూజ రూమ్ వస్తుంది చెప్తుంది, ఇక్కడ వైపు విండో ఇచ్చుకోండి. ఇచ్చుకుంటే టీవీ పాయింట్ అనేది మధ్యలో పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. ఇక్కడ నుండే మనము ఇక్కడ మధ్యలో కామన్ టాయిలెట్ ఉంటుందండి. ఇక్కడ కామన్ టాయిలెట్, ఈ టాయిలెట్ వచ్చేసి మూడున్నర ఆరు ఫీట్లు ఉంటుంది. ఈ టాయిలెట్కి వి అంటే వెంటిలేటర్, డి అంటే డోరు, డబ్ల్యూ అంటే కిటికీ అండి.
ఇక్కడ మూడున్నర ఫీట్ల ఆర్సీ ఉంటుందండి. ఇది గెస్ట్ బెడ్రూమ్, ఇది గెస్ట్ బెడ్రూమ్, ఇది జీబీ రూము. ఈ రూమ్కి వచ్చేసి మీరు విండో వచ్చేసి ఇక్కడ వైపు తీసుకోండి. ఈ రూము, ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం ఎనిమిది ఫీట్లు, తూర్పు పరమడులో పదకొండు ఫీట్లు ఉంటుందండి. నెక్స్ట్ పోతే రెండో చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే సేమ్ వస్తుందండి. అయితే కాకపోతే ఎనిమిది మూడు పదకొండున్నర పదకొండు వస్తుందండి. దాంట్లోనే మూడున్నర టాయిలెట్ పోతుంది. మూడున్నర ఇంటూ ఆరు, ఉత్తర దక్షిణం మూడున్నర, తూర్పు పరమడలో ఆరు ఫీట్లు టాయిలెట్ అండి. పోను లోపల నేను చెప్పేటి ప్రతి ఒక్క కొలత కూడా లోపల లోపల కొలతలండి. లాస్ట్లో మీకు ఆ కొలతలు ఎట్లా వస్తాయి అనేది కూడా చెప్తాను నేను. ఎనిమిది ఉత్తర దక్షిణము, తూర్పు పరమడ పదకొండు ఫీట్లు అండి. ఈ డోర్ అనేది రెండు బెడ్రూమ్లకి ఇక్కడ మధ్యలో ఈ కామన్ టాయిలెట్ ఇచ్చినాం కదా, ఇక్కడ ఒక ఆర్సీ తీసుకొని ఇటు ఈ బెడ్రూమ్కి, చిల్డ్రన్ బెడ్రూమ్కి ఇటు, గెస్ట్ బెడ్రూమ్కి ఇటు, రెండు డోర్లు ఇటు పెట్టుకోవాలి. పోతే ఈ బెడ్రూమ్కి వచ్చేసి విండో ఇక్కడ వస్తుందండి. ఈ గెస్ట్ బెడ్రూమ్కి విండో ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ పోతే ఇక్కడ kitchen, sorry kitchen and puja room. Puja room వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం నాలుగు, తూర్పు పరమడలో ఐదు ఫీట్లు వస్తుందండి. అయితే డోర్ అనేది మనం ఉత్తరం వైపుకే ఇస్తున్నాం పూజ రూమ్కి. ఐదు ఫీట్లు ఉంటుంది కాబట్టి మీరు ఇటు ఒక ఫీటు బావు, ఇటు ఒక ఫీటు బావు, లేకపోతే ఇటు ఫీటున్నర తూర్పు నుండి ఫీటున్నర తీసుకొని ఇక్కడ డోర్ పెట్టుకోండి. డోర్ పెట్టుకొని ఈ విధంగా పూజ రూము ఏర్పాటు చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇటు కూడా ఇచ్చేటోడిని, కాకపోతే ఇటు ఇస్తే కూడా ఇంకా బాగానే ఉంటుంది. మీ ఇష్టం, ఇటు కూడా పెట్టుకోవచ్చు అండి, తప్పేం లేదు. బెడ్రూమ్ డోరు ఆపోజిట్లో వస్తుంది, ఏం ఎలాంటి తప్పు లేదు. కిచెన్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం ఆరు, తూర్పు పరమడలో పది వస్తుందండి. అయితే ప్లాట్ఫామ్ వచ్చేసి మీరు ఈ పూజ రూమ్ కూడా టచ్ కాకుండా ఒక ఆరు ఇంచులు, ఒక అర్ధ ఫీటు గ్యాప్ వదిలిపెట్టుకొని సింక్ అనేది వస్తుంది కదండి, అక్కడ తీసుకోండి. ఇక్కడ విండో వస్తుందండి కిచెన్. ఇకపోతే మాస్టర్ బెడ్రూమ్, పెద్ద బెడ్రూమ్ వచ్చేసి మనకు ఇక్కడ నుండి కిచెన్ లేకపోతే దారిలో నుండి ఇక్కడ నుండి డోర్ వస్తుందండి. తూర్పు వైపుకి డోర్ పెట్టినాం. ఇది వచ్చేసి మనకు పది ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పరమడలో పదిహేను వస్తుందండి. నాలుగు ఇంటూ ఆరు టాయిలెట్ వస్తుంది అటాచ్డ్. అప్పుడు మనకు టాయిలెట్ బోన్ కూడా, టాయిలెట్ డోర్ కూడా మీరు పరమడ వైపుకు పెట్టవద్దు, ఉత్తరం వైపుకు పెట్టుకోండి. ఈ బెడ్రూమ్ డోర్ కూడా ఇక్కడ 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 ఈశాన్యం భాగంలోనే పెట్టుకోండి. ఇక్కడ పిల్లర్ వస్తుంది ఆటో, ఇక్కడ ఆ పిల్లర్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీకు పూర్తి ఈశాన్యం అనేది రాదండి. ఇక్కడ కూడా కొంతమంది పూర్తి ఈశాన్యంలో పెట్టకూడదు అంటారు. ఇక్కడ పిల్లర్ వచ్చిన తర్వాత ఈశాన్యంలో ఎక్కడ పెడతారండి, జరపాలి కదా వాళ్ళు. అది కూడా గమనించుకోకపోతే ఎట్లా, మొత్తం అన్నం కలిపి నోట్లో ముద్ద పెట్టినట్టు చెప్పాలంటే ఆడ చెప్తామని. అట్లా చెప్పాలంటే అరగంట గంట అవుద్ది ఒక్కొక్క వీడియో. చూసే ఓపిక లేడున్నాయి మనుషులకి. ఇది పదకొండు సారీ పదకొండు పది. ఇది లోపల లోపల బెడ్రూమ్ ఉంటుందండి. ఈ బెడ్రూమ్ వచ్చి మీరు విండో వచ్చేసి పడమర వైపు, దక్షిణ వైపు విండో ఇచ్చుకోండి, పడమర వైపు మొత్తము సెల్ఫ్లు చేసుకోండి. అయితే మీకు ముప్పై మూడు ముప్పై మూడు అయితే మూడున్నర ఫీట్ కాంపౌండ్ వాలు, రెండు ఫీట్లు మూడున్నర ఫీటు తూర్పు వైపు, రెండు ఫీట్లు పడమర వైపు అండి. ఐదున్నర రెండున్నర ఫీట్లు గోడలు వస్తాయి. ఆ గోడలు కూడా చెప్తా వినండి. పడమర వైపు కాంపౌండ్ వాలు నాలుగు ఇంచులు, ఈ బెడ్రూమ్ దగ్గర లోపల వచ్చేది నాలుగు ఇంచులు, ఈ తూర్పు వైపు గోడ కాంపౌండ్ వాలు నాలుగు ఇంచులు, మూడు నాలుగు ఇంచులు ఫీటు, ఈ తొమ్మిది ఇంచులు తొమ్మిది ఇంచులు, పద్దెనిమిది ఇంచులు అంటే ఫీటున్నర, రెండున్నర ఫీట్లు, రెండున్నర మొత్తం ఎనిమిది ఫీట్లు పోతుందండి. అప్పుడు మనకు ఇరవై ఐదు ఫీట్లు వస్తుంది. ఇరవై ఐదు ఫీట్లు వస్తే నేను పదిహేను ఫీట్లు బెడ్రూమ్ ఇచ్చిన, పది ఫీట్లు కిచెన్. ఇక్కడ కూడా పద్నాలుగు ఫీట్లు హాలు, పదకొండు ఫీట్లు బెడ్రూమ్ సరిపోయింది. పొడవులో వచ్చేసి మనకు యాభై ఏడు ఫీట్లు అండి. యాభై ఏడు ఫీట్లకి బెడ్రూమ్ పది ఫీట్లు, ఇక్కడ ఈ బెడ్రూమ్ పదకొండున్నర, ఈ బెడ్రూమ్ పదకొండున్నర వస్తుంది, ఈ బెడ్రూమ్ పదకొండున్నర వస్తుంది అండి. ఈ కామన్ టాయిలెట్తో కలిపి ఇరవై మూడు ప్లస్ ఇది పది ముప్పై మూడు, ఈ బెడ్రూమ్ ముప్పై మూడు, ముప్పై మూడు వరుసంది వెనక రెండు ఫీట్లు, ముప్పై ఐదు, ముప్పై ఐదు ఒక పార్కింగ్ పదిహేను ఫీట్లు అండి. ముప్పై ఐదు పదిహేను యాభై. ఓ చిన్న మిస్టేక్ అండి. అయితే నేను యాభై ఫీట్లు అనుకున్నా, యాభై ఏడు ఫీట్లు కదా ప్లాట్ మనది. ఓకే పెంచిన. అయితే ఇది సేమ్ అట్లానే వస్తుందండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి పది పదకొండు వస్తుంది, ఈ బెడ్రూమ్ కూడా పది పదకొండు వస్తుంది. హాల్ వచ్చేసి మనకు పదిహేడు పద్నాలుగు వస్తుందండి. ఈ డ్రాయింగ్ రూము పది పద్నాలుగు వస్తుంది. అప్పుడు మనకు ముప్పై ఏడు ముప్పై ఏడు ప్లస్ రెండు ముప్పై తొమ్మిది, ముప్పై తొమ్మిది ఒక పదిహేను యాభై నాలుగు, మూడు ఫీట్లు గోడలు వస్తాయండి. ఈ గోడలు ఒకటి రెండు మూడు నాలుగు, ఈ బాత్రూమ్ గోడలు ఐదు, ఈ యొక్క ఫీట్ ఉన్నర, ఈ రెండు గోడలు ఒక ఫీట్ ఉన్నర, మూడు ఫీట్లు అండి. చిన్న మిస్టేక్ అండి, ఏమనుకోవద్దు. ఇప్పుడు యాభై ఫీట్లు అనుకున్నాం. అయితే ఈ బెడ్రూమ్లో యాక్చువల్గా ముందు ప్లాన్ చేసింది అంతేనండి. ఈ బెడ్రూము పది పదకొండు వస్తుందండి. టాయిలెట్లు బోను, టాయిలెట్లు బోను రెండు బెడ్రూమ్లు కూడా పది పదకొండు వస్తుంది. హాల్ పదిహేడు పద్నాలుగు, సిట్అవుట్ పది పద్నాలుగు వస్తుంది. ఈ ఇంటికి పిల్లర్లు వచ్చేసి ఏం చేస్తామండి, రోజు ప్లాన్లు చేసి చేసి ఈ చిన్న చిన్న ఈ మిస్టేక్లు జరుగుతూ ఉంటాయి.
పిల్లర్లు వచ్చేసి మీరు ఫస్ట్ వచ్చేసి ఈ నైరుతిలో పిల్లర్ తీసుకోవాలండి. ఈ లైన్లో మూడు పిల్లర్లు వస్తాయి. తర్వాత బెడ్రూమ్ కింది వైపు పిల్లర్లు మూడు పిల్లర్లు వస్తాయండి. ఇక్కడ ఈ బెడ్రూమ్ కిందకే వస్తాయండి. ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఇక్కడ పిల్లరు, మూడు పిల్లర్లు వస్తాయండి. నెక్స్ట్ లాస్ట్ ఇక్కడ మూడు పిల్లర్లు వస్తాయి. ఇక్కడ తీసుకునే పిల్లర్లు ఈ మెట్లు ఏదైతే స్టార్ట్ చేస్తామో ఇక్కడే తీసుకోండి, ఎందుకంటే ఈ ముందుకు తీసుకుంటే పార్కింగ్ డిస్టర్బ్ అవుతుందండి. ఈ విధంగా మొత్తం టోటల్గా పదిహేను పిల్లర్లు వస్తాయి. పదిహేను పిల్లర్లు ఈ ఇట్లా కట్టుకోండి, ఇల్లు చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు ఈ మెట్లు పోను ఆరు ఫీట్లు, ఇది ఒక ఫీట్ అనుకోండి. ఏడు ఫీట్లు పోతే మనకు ఇంకా ఎనిమిది ఫీట్లు ఉంటుందండి. ఇక్కడ ఎనిమిది ఫీట్లు, పన్నెండు ఫీట్లు ఓపెన్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీరు కామన్గా ఏదైనా వాష్ ఏరియా, వాషింగ్ మిషన్లు కానీ వగేరా బండ్లు ఇవన్నీ పెట్టుకోవడానికి బాగుంటుందండి. పెట్టుకోవచ్చు కూడా. ఇక్కడ నార్త్ వైపు మెట్ల కింద కూడా టాయిలెట్ చేసుకుంటే చేసుకోండి, తప్పేం లేదు. ఓకే, thank you అండి. మన వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు రెండు వందల హౌస్ ప్లాన్ వీడియోస్ ఉన్నాయండి. Okay, thank you.